హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేము మా బావగారి ఫ్యామిలీ ఇంకా అమ్మ తమ్ముడు అందరం బీచ్కి వెళ్తున్నామండి. ఇలా మంచిగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. దారిలో టిఫిన్ కోసం ఆపామండి. అక్కడ పెద్ద బావి ఉంది. ఇది నైంటీస్ కాలం నాటిది. ఇలా దిగి ఎక్కేలాగా మెట్లలాగా కూడా ఉన్నాయి లోపల. ఇంకా పక్కన చెరువు కూడా ఉందండి. మా పిల్లలైతే మంచి ఫోటో దిగుతున్నారు అక్కడ. మా వారు కూడా వెళ్ళి అక్కడ నన్ను కూడా తీయని ఫోటో దిగారు. ఇంకా హోటల్ మమత అండి ఇది, దాని ఎదురుగా ఉంది. ఇందులో టిఫిన్ కూడా బాగానే ఉంది, అందరం తినేసాము. ఇదైతే ఆంధ్ర దగ్గర చెబ్రోలు అనే ఊరంటండి. ప్లేట్ వచ్చేసరికి ఫార్టీ రూపీసేనండి, పర్లేదు. ఇంకా మేమైతే ఇలా ఫుడ్ తినేసాము. తర్వాత మా శరణ్య అయితే ఇంకా మొత్తం టిఫిన్ అక్కడ ఏమేమి ఉందనేది మొత్తం వీడియో అయితే తీసేసింది. ఇలా టిఫిన్ చేసేసాక బయటికి వెళ్ళేసామండి. ఇంకా మళ్ళీ వెళ్తున్నాము. ఇంకా బీచ్ రోడ్ అయితే వచ్చేసింది. ఇంకా దారిలోనైతే మంచి మంచిగా ఇంకా హ్యాట్స్, బెలూన్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా మేము కూడా హ్యాట్స్, స్పెట్స్ అలా కొనేసామండి. తర్వాత అయితే ఇలా పెట్టుకొని మంచిగా ఫొటోస్ అయితే దిగేసాము. మంచి బీచ్లకు రావాలంటే ఇలాంటివన్నీ చేయాలనేసి మేము కూడా చేసేసామండి. తర్వాత అయితే బీచ్లోకి వెళ్ళేసాము. ఇలా బీచ్ అయితే చాలా ప్రశాంతంగా మంచిగా అలలు అలా పొంగుతూ ఉందండి. మీ మా వాళ్ళైతే ఇంకా మామూలు ఎంజాయ్ లేదండి. నేను వీళ్ళందరినీ మంచిగా వీడియో తీసేశాక తర్వాత మేము కూడా బీచ్లోకి వెళ్ళేసాము. ఇక మేమైతే మంచి ప్రాక్టీస్, డాన్స్ ప్రాక్టీస్ అంతా అందులోనే చేసేసామండి. ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తూ అలా డాన్స్ వేసేసాము. తర్వాత అలా నడుచుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తిరిగేసాము. తర్వాత అయితే ఇక ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. దాని దగ్గరలో పద్మావతి ఫ్యామిలీ రెస్టారెంట్ ఉందండి. ఇక అక్కడికి వెళ్ళేసి అయితే భోజనం చేసేసాము. పర్లేదండి, భోజనం అక్కడ బాగానే ఉంది. ఇంకా అలా తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ అయితే బీచ్లోకి వెళ్ళేసామండి. ఇక వచ్చాం కదా ఎలాగో, మనమైతే ఫుల్గా ఎంజాయ్ చేయాలి ఈరోజు అంటూ ఎక్కడ కూడా తగ్గట్లేదండి మా వాళ్ళు కూడా. నేను కూడా ఇలా మంచిగా అలా స్లో మోషన్ వాక్ అలా చేస్తూనే ఉన్నాను. ఇంకా అందులో మంచిగా ఈత కొడుతున్నారు మా వాళ్ళందరూ అయితే. ఇంకా అలలు కూడా చాలా టైం గడిచే కొద్దీ ఇంకా కొంచెం అలలు కూడా మంచిగా పెరుగుతూ వస్తున్నాయి. మా వాళ్ళందరూ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా అలలు ఎలా ఎలా పడుతున్నాయో. ఇంకా చూస్తుండగానైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అక్కడ ఉండే పోలీస్ వాళ్ళు అలా అందరినీ సిక్స్ అయిపోయింది వెళ్ళామని చెప్తున్నారు ఇలా విజిలేసి మరి. ఇక మేమైతే ఫైనల్గా బయటకు వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.